Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులతో జాతీయ ఓటర్ దినోత్సవ ప్రతిజ్ఞ చేయించారు. కళాశాల నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి నినాదాలు చేస్తూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ పి గంగయ్య మాట్లాడుతూ ఓటు అనేది ప్రజలకు వజ్రాయుధం లాంటిదని, ఓటు ద్వారానే ప్రజల కొరకు పనిచేసే ప్రభుత్వాలని ఎన్నుకొనవచ్చని అన్నారు. ప్రజలు ఎవరు కూడా డబ్బు, మద్యం లాంటి ప్రలోభాలకు లొంగకుండా ఆయుధం లాంటి ఓటు ద్వారా ప్రభుత్వాలను ఏర్పరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిజాయితీతో ఓటు హక్కును మనం వినియోగించుకున్నట్లయితే దేశ పరిపాలన సంక్రమంగా జరుగుతుందని ఓటు హక్కును మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి ఎవరైతే ప్రజాప్రతినిధి నిలబడతారో విద్యార్థుల బాధ్యత, మీకు కూడా రాబోయే తరాలు ఓటు హక్కు వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎటువంటి మందుకు కానీ ఇరవై ఐదున మనకు భారతదేశ ప్రజలందరికీ కూడా ఓటు హక్కు ఉండాలని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్య పాలన కొరకు మరి ఓటే ఒక ఆయుధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. మరి పూర్వకాలంలో ఎవరైతే విద్యావంతులు కానీ ధనవంతులు కానీ అటువంటి వాళ్ళకే ఓటు ఓటు హక్కు.